నమస్తే, AP01NEWSకు స్వాగతం. మరి వివరాల్లోనికి వెళ్తే మీరు చూస్తున్నటువంటి 5 లక్షల ఉచిత చికిత్సలు కేంద్ర ఆయుష్మాన్ భవతో పాటు డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యకి సంబంధించినటువంటిది. మరి ఇందులో కనిపిస్తున్నటువంటిది మరి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ 5 లక్షల వరకు ఇప్పటి వరకు ఉచితంగా ప్రభుత్వం సహకారం చేసేది, ఏ ఆరోగ్య పరీక్షల్లో మనం కావాల్సినటువంటి చికిత్స చేయించుకుంటే, ఆపరేషన్ చేయించుకుంటే. కానీ ప్రస్తుతం ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 25 లక్షల వరకు ఉచిత చికిత్సలకు ఇటీవల ఆదేశాలు జారీ చేశారు. సో ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి ఆరోగ్య యోజనతో పాటు డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకాన్ని 25 లక్షలకు సంబంధించి పెంపుదల చేయడం జరిగింది. కాబట్టి వీటిని త్వరలో మరి ఆరోగ్య కార్యకర్తలు కానీ సచివాలయ ఉద్యోగులు కానీ డోర్ టు డోర్ అందించి సహకరిస్తారని ఆశిస్తున్నాం. మరి ఈ మేరకు ఇప్పటి వరకు 5 లక్షల ఉచిత చికిత్సలకు ఆన్లైన్లో ప్రింట్లు వస్తున్నాయి. దీన్ని 25 లక్షలకు పెంచారు. కాబట్టి త్వరలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా రూపొందించింది ప్రభుత్వం. సో మరి 25 లక్షల వరకు చికిత్సలు పొందేందుకు శ్రీకారం చూడడం ఎంతో ఆనందదాయకంగా ఉందని నేను అభిలాష.